Hi friends, welcome to our channel Nissy Abhi lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈ మీ ముందుకి ఇవాళ ఒక కొత్త రెసిపీ తీసుకొచ్చాను. అదేంటి అనుకుంటున్నారా? అమ్మ అమ్మ చేసే చేపల పులుసు చాలా బాగుంటుందండి. చేపల పులుసులాగా కాకుండా అటు గ్రేవీ టైప్లో చేస్తుంది అమ్మ, చాలా బాగుంటుంది. నాకైతే చేపలు నా ఫేవరెట్ డిష్ అండి. మా అమ్మ చేసే చేపల పులుసు అంటే నాకు చాలా ఇష్టం. నేను వచ్చినప్పుడల్లా అమ్మ చేత చేయించుకుంటాను. అదిగో చూసారా, తమ్ముడైతే ఇవాళ నా కోసం అని చెప్పి చేపలు తీసుకొచ్చారు. అండి అమ్మ అయితే అమ్మే స్వయంగా చేసి ఇంటి దగ్గర రుద్ది చేసి వండుతుందండి. నాకైతే చాలా ఇష్టం ఇదంటే. మా పిల్లలు చూసారా చేపలు అనేసరికి ఎలా ఆటలాడుతున్నారు. మా అభికైతే భలే ఇష్టం ఇలా చేపలు చూడటం. ఇదిగోండి చేపలు చేసి శుభ్రంగా రుద్దింది, ఉప్పేసి శుభ్రంగా కడుక్కోవాలండి నీచు వాసన పోయేదాకా. ఇదిగోండి అమ్మ చేపలది డేక్ష అంటారు కదా, దాంట్లో వండుతుంది. అదిగోండి చూడండి, ముక్కలు అలా పెట్టేసుకొని ముందు ఉప్పు వేసుకోవాలండి. మన దగ్గర గల్లుప్పు ఉంటే గల్లుప్పు వేసుకోవచ్చు, సాల్ట్ అయితే సాల్ట్ వేసుకోవచ్చు. సేమ్ ఇదే పద్ధతిలో ట్రై చేయండి, మీకు చాలా బాగుంటుంది. అదిగోండి ఉల్లిపాయ ముక్కలు మన గ్రేవీకి సరిపడా. ఇది వచ్చేసి రెండు కేజీలండి చేపలు. అదిగోండి పచ్చిమిర్చి పచ్చిమిర్చి ముక్కలు ఉల్లిపాయ ముక్కలు రెండు కలిపేసుకోవాలి. మా అమ్మ అన్నీ చేత్తోనే కలిపెట్టిద్దండి, అలా చేస్తేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి పసుపు, ఇదిగోండి కారం. ఇది మనం ఇంట్లో కూర కారమేనండి, నాన్ వెజ్ కదా కొంచెం కారం ఎక్కువగానే ఉండాలి, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువగానే వేస్తుంది. మేము ఎక్కువగానే తింటాము నాన్ వెజ్లో. ఇదిగోండి ఆయిలు, ఇదిగోండి ఆయిల్ పోస్తుంది. కొలతకి కొలత అనేది ఏముండదండి, మీకు తెలుస్తుంది కదా ఎంతకి ఎంత వేసుకోవాలో. కానీ నాన్ వెజ్కి అనేసి కారం కానీ నూనె కానీ కొంచెం ఎక్కువగానే ఉండాలి, ఎందుకంటే నీచు వాసన రాకుండా చాలా రుచిగా ఉంటుంది. ఇదిగోండి అలా చేత్తోనే కలిపెట్టేస్తుంది అనమాట. మా అమ్మని చెప్పటం కాదు కానీ చాలా బాగా చేస్తుంది. అంటే ఎవరమ్మ వాళ్ళకి బాగానే చేస్తుందిలేండి, మామూలుగా చెప్తున్నా నేను. చాలా రుచిగా ఉంటుంది ఈ కూర. ఇవాళ కొత్తగా ఏంటంటే అమ్మ మామిడికాయ ముక్కలు కూడా వేసి చేస్తుంది. ఇలా కలిపెట్టేసుకున్నాక చింతపండు రసం వేసుకోవాలండి. మనకి ఒక రెండు నిమ్మకాయలంత సైజ్ చింతపండు తీసుకొని బాగా పిసికి ఇలా రసం పోసుకోవాలి. ఎక్కువ కాదు, కొంచెం ముక్క మునిగేంత వాటికి పోసుకొని ఇంకా అలా పెట్టేసుకొని గంటితో అసలు చేపల కూర తిప్పద్దు, అది అలా అమ్మ తిప్పినట్టు అలా పట్టుకొని తిప్పాలి. ఇంకో స్పెషల్ ఏంటంటే అమ్మ కట్టెల పొయ్యి మీద పెడుతుంది అనమాట. ఈ కట్టెల పొయ్యి మీద చేపల కూర ఇంకా రుచిగా ఉంటుంది. అందుకని వర్షం పడింది అయినా అమ్మ పైన పెట్టి వండుతుంది కట్టెల పొయ్యి.
ఇదిగోండి ఉడుకుతూ ఉంది కదా, మధ్యలో కొంచెం ఉడికినాక మామిడికాయ ముక్కలు వేసుకుంటున్నాను అన్నమాట. ఇదిగోండి ఎక్కువ కాదు, ఒక కాయ మామిడికాయ ముక్కలు వేసుకుంటే చాలా బాగుంటుంది పుల్లగా. ఇదిగోండి రోట్లో దంచుకున్న మసాలా, అల్లం, చిన్నులపాయ, ధనియాలు వేసి వేస్తుందండి. మసాలా ఫస్ట్ వేయకూడదు, తర్వాత వేసుకోవాలి కొద్దిగా ఉడికినాక. తర్వాత కొబ్బరి పొడి, మనం కూర ఉడికి సగం ఉడికినాక ఇవన్నీ వేసుకొని కలబెట్టుకోవాలి. ఇదిగోండి కరివేపాకు కూడా, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. మా దగ్గర కొత్తిమీర అవైలబుల్గా లేదు, అందుకని చెప్పేసి చేపల కూర అయితే రెడీ అయిందండి. ఇదిగోండి చూసారా ఎంత బాగుందో. అటు చారులాగా కాకుండా ఇటు మరి ఫ్రైలా కాకుండా థిక్ గ్రేవీతో అనమాట. ముక్క చూసారా విడిపోకుండా ఎలా ఉందో, చాలా బాగుంటుందండి. ఇప్పుడు అన్నం పెడుతున్నాం మా హస్బెండ్కి. తను అసలు చేపల కూర తినడు, కానీ ఇక్కడికి వచ్చినాక అమ్మ అలవాటు చేసిందనమాట, తింటే మంచిది అని చెప్పేసి. ఇవాళ తను చాలా ఇష్టంగా తిన్నాడు చేపల కూర. ఇదిగోండి టేస్ట్ అయితే అసలు చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి. మీకోసం ఈ రెసిపీ తీసింది. Okay friends, bye. Sub.